మండల కేంద్రమైన ఉదయగిరి అడవుల్లో కొండ చిలువ సంచారం అటవీ ప్రాంత ప్రజల్లో భయం నెలకొంది. నిన్న మొన్నటి వరకు పులి కదలికలపై భయాందోళనకు గురైన ఉదయగిరి ప్రాంత ప్రజలు ఆ పులి భయం పోకముందే తాజాగా కొండ చిలువ దర్శనం ఇవ్వటంతో అటవీ ప్రాంత గ్రామాల ప్రజలకు కంటి మీద కొనుకు లేకుండా పోయింది. తెల్లవారితే చీకటి పడే వరకు మేకలు, గొర్రెల కాపరులు అడవి మీదనే ఆధారపడవలసిన అవసరం ఎంతో ఉంది. మంగళవారం సాయంత్రం ఉదయగిరి దుర్గంపై కొండ చిలువ మేకపిల్లను మింగే ప్రయత్నం చేస్తుండగా మేకపిల్ల కేకలు విన్న యువకులు ఎట్టకేలకు కొండ చిలువ బారి నుంచి కాపాడారు. ఉదయగిరి అడవుల్లో దాసరి పాములు మాత్రమే ఉంటాయి. దాసరి పాముల స్వభావం పాము కంటే పెద్ద సైజులో, కొండ చిలువ కంటే చిన్న సైజులో ఉంటాయి. వీటి వల్ల మనిషికి కానీ జంతువులకు కానీ ప్రాణాపాయం ఉండదు. ఎలుకలు, కుందేళ్లు లాంటి చిన్న జంతువులు వేటాడి తినడమే దాసరి పాము లక్షణం. కానీ కొండ చిలువ అలా కాదు. 10 నుంచి 15 కేజీల పైన బరువు ఉన్న జంతువులను కూడా అలవోక్క మింగేయగల శక్తి సామర్థ్యాలు కొండ చిలువకున్నాయి. సుమారు 20 అడుగుల పొడవు కలిగి అతి భారీగా కనిపించిన ఈ కొండ చిలువను చూసి యువకులు సైతం షాక్ అయ్యారు. ఈ వార్త చుట్టుపక్కల పల్లెల్లో దావానంలో వ్యాపించడంతో పశువుల కాపరులు హడలెత్తిపోతున్నారు. కొండ చిలువలు కూడా ఉదయగిరి అడవుల్లో ప్రత్యక్షం కావటం ఇదే మొదటిసారి. అదేవిధంగా పెద్ద పులి సంచారం కూడా ఇదే మొదటిసారని అధికారులు చెబుతున్నారు. అడవులకు మేత కోసం మేకలను, గొర్రెలను తోలుకుని వెళ్ళలేక, పెంపుడు గేదెలు, ఆవుల కోసం కొండగడ్డికి వెళ్ళలేక గ్రామీణ ప్రాంత ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అంతేకాకుండా అడవి అంచున ఉండే పల్లెల్లో జంతువులు ఎప్పుడు గ్రామాల మీదికి వస్తాయో అని కంటి మీద కొనుకు లేకుండా గడుపుతున్నారు. పెద్ద పులి సంచారం, కొండ చిలువల దర్శనం నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందంటూ గ్రామీణ ప్రాంత ప్రజలను అధికారులు సూచిస్తున్నారు.
కొండచీల సార్ మనం పట్టుకున్నది మేకపిల్ల ఒంటరిగా లేపినాం సార్. ఏడిపోవాలన్నా భయం వేస్తుంది. ఫారెస్టర్ ఆఫీసులో మీరు చేయండి సార్, మీరు కనుక్కో. కట్లుకు మేకలు ఒంటరిగా పోయలేము.
వాటర్.
ఆ పాము చూసినా భయం అయిపోయింది సార్ మాకు. ఒక్కొక్కరు పోయే చర్య తీసుకోండి సార్.
మేము కొండ ప్రాంతంలో ఒక 80 ఇల్లుల దాకా జీవిస్తున్నాము. ఇక్కడ రీసెంట్గా ఒక 3 రోజులకి క్రితము కొండ చిలువ పాము గుడి దగ్గర హల్చల్ చేసింది. మేకను పట్టుకొని తినడంతో మేము మేకల కాపర్లు మమ్మల్ని పిలిచి ఇట్లా పాము ఉంది, పట్టుకొని ఉంది అని చెప్పారు. మేము అక్కడ దగ్గరికి వెళ్ళాము. ఆ కొండ చిలువ పాముని మింగడానికి ట్రై చేసింది. మేము దాన్ని పటిష్టంగా చూసి దాన్ని అదిలిచ్చి పంపించాము. ఇట్లా మా కొండ ప్రాంతమైన సందర్భంగా మేము చాలా భయాందోళనకి గురవుతున్నాము. ఊరి ప్రజలు నీళ్ళకి వెళ్ళాలన్నా భయం వేస్తుంది. గడ్డికి కానీ కట్టెలు కానీ వెళ్ళాలంటే చాలా భయాందోళనగా ఉంది. ఇప్పుడు ఊర్లో నుంచి ఎవరు బయటికి పోవడం లేదు. కొంచెం ఫారెస్ట్ ఆఫీసర్లు కొంచెం గమనించి దాన్ని ఏదో ఒకటి జాగ్రత్త చేయాలని కోరుకుంటున్నాము. ఇలా రోజు ఉక్కిరి బిక్కిరి అవుతున్నాము. ప్రజలు బయటికి పోవాలంటే భయాందోళనకి బాగా గురి అవుతున్నారు. దీనికి మీరు స్పందించి కొంచెం చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాము. అది సుమారు 20 అడుగులు ఉంది పాము. ఒక ఆవుని మింగేసేంత శక్తి దాని కాడ ఉంది. అందువలన చాలా భయాందోళనగా చెందుతున్నాము. అది రక్తం కళ్ళ చూసింది కాబట్టి అది ఇక్కడే ఇక్కడే సంచరిస్తుంది. సుమారు అది నెలపాటు ఇక్కడే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదు. దాన్ని మనసులో కొంచెం ఆలోచించి ఫారెస్ట్ ఆఫీసర్లు దాన్ని గమనించి కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము.